ఇక వెళ్ళొస్తాం అన్నయ్య గారు అని చెప్తూ ఆగిపోతుంటుంది. అదేంటమ్మా ఎందుకు మదన పడుతున్నావు? ఏమన్నా చెప్పాలా? చెప్పు, పర్వాలేదు చెల్లెమ్మ చెప్పు అని కేశవ అంటూ ఉంటాడు. అన్నయ్య గారు ఒక మాట చెప్పాలనుకున్నా గాను వదిన గారికి చెప్దామంటే నాకు ధైర్యం చాలట్లేదు. దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నేను చెప్పేది ఒక తల్లి బాధగా నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి రెండు చేతులు దండం పెట్టి సింధూర వాళ్ళ అమ్మ అయితే కేశవాన్ని అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి అనగానే నా కూతురికి మళ్ళీ తాళి భిక్ష పెట్టండి అన్నయ్య గారు. నా కూతుర్ని మీ కూతురులా చూసుకుంటున్నారు. కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఆ విషయంలో మిమ్మల్ని ఏ మాత్రం నేను అనను. కానీ నా కూతురి జీవితంలో కొంచెం సింధూరం వచ్చేటట్టు చూడండి. ఆడదానికి వితంతు అంటే బొట్టు లేని ఆడదానికి ఏ మాత్రం విలువ ఉండదు. అలాంటి ఆడదాన్ని నా బిడ్డని చేయకండి, మీకు దండం పెడతాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సింధూర కూడా వాళ్ళ అమ్మన్న మాటలకు గదిలో బాధపడుతూ ఉంటుంది. అన్నయ్య గారు, గడ్డికి కాలు కింద గడ్డికైనా విలువ ఉంటుంది. పూలు పూయని చెట్టుకు కూడా విలువ ఉంటుంది. కానీ భర్త లేని ఆడదానికి ఏమాత్రం విలువ ఉండదు. అది అర్థం చేసుకొని నా కూతుర్ని సరిదిద్దండి అన్నయ్య గారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అదేంటండి వెళ్ళిపోతున్నారు, ఉండమని చెప్పలేదా వదిన గారిని? ఉండలేమని చెప్పాలి కదా, చెప్పలేకపోయాను, వాళ్ళ బాధని నేను తీర్చలేకపోతున్నాను, అందుకే ఉండమనలేదు అనగానే చంచలమ్మకి ఏమీ అర్థం కాక అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక చంటి, అమ్మాయి గారు ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు, నాతో ఉంటానన్నారు కదా, ఆడుకుంటాను, నా పాటలు వింటానన్నారు కదా. లేదు చంటి, నాన్న ఒక్కరే ఉన్నారు, అందుకే వెళ్తున్నాను. కానీ నువ్వు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావా? ఏంటమ్మాయి గారు ఆ మాట? అక్కని సంతోషంగా ఉంచుతానన్నావు, ఆ మాట గుర్తుంది కదా? నాకు ఎప్పుడు గుర్తుంటుంది అమ్మాయి గారు, మీ అక్కని ఎప్పుడు సంతోషంగా ఉంచుతాను అని చెప్పేసి చంటి అయితే మాటిస్తాడు. ఇక సింధూర బాధపడుతూ ఏడుస్తూ ఉంటాను కానీ, అమ్మ ఏడుస్తున్నావా అనగానే, లేదు మావయ్య. సంతోషంగా ఉన్నావా నువ్వు అని అడుగుతూ ఉంటాడు. లేదు మావయ్య. మరి ఇటు ఏడవకుండా ఇటు సంతోషంగా లేకుండా ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు? మీ అమ్మ అన్న విషయాల గురించి ఆలోచిస్తున్నావా? చూడమ్మా, మీ అత్తింటి గురించి నువ్వు కాకుండా, నీ పుట్టింటి గురించి కూడా కాకుండా నీ జీవితం ఏంటి అనేది నువ్వు ఆలోచించు. ఎందుకంటే ఏ కన్న బిడ్డ జీవితమైనా ఇలా అయిపోతే ఎవరు ఊరుకోరు. నా కన్న బిడ్డకైనా నేను అలాగే మీ మామగా కాదు ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, నీ జీవితం ఏంటో నువ్వు ఆలోచించు అనగానే, నాకు అత్తమామల గురించి బాధ లేదు, వాళ్ళ ఇంట్లో అన్ని సుఖాలు ఉన్నాయి. కానీ నా పుట్టింటి గురించి, మా అమ్మ నాన్నల బాధ గురించి తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. వాళ్ళ బాధ కూడా నిజమే కదా. ఏమో మావయ్య, నేను ఎటు లేని స్థితిలో ఇటు సంతోషంగా లేను, ఇటు బాధగా లేను, ఏ స్థితిలో ఉన్నానో నాకే అర్థం కాకుండా ఉన్నాను అని చెప్పేసి సింధూర అనగానే ఆ మాటలకు కేశవ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. చూడమ్మా, నీ మనసుకు నచ్చింది నువ్వు చెప్పు అంతే, అంతకు మించి నువ్వు వేరే విషయం ఏమీ ఆలోచించకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక కేశవ వాళ్ళమ్మ దండం పెట్టిన విషయం ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటంటే మీసాలాయన గారు ఇంకా నిద్రపోలేదా, అక్కడేం చేస్తున్నారు అని చంటి పలకరిస్తూ ఉంటాడు. కానీ కేశవ ఏమాత్రం పలకకుండా సింధూర గురించి ఆలోచించి ఇక లోనికి వెళ్ళిపోతాడు. చెంచలమ్మ ఏం చేస్తున్నావు అనగానే చెంచలమ్మ అఆలు రాస్తూ ఉంటుంది. గుణితాలు నేర్చుకుంటున్నానండి చూడు, సాధన చేస్తే ఏ విషయమైనా సాధ్యమే అన్నట్టు.
నాకు అప్పుడే గుణింతాల వరకు వచ్చాయి. చూడండి ఎంత బాగా రాశానో అని చెప్పగానే నాకు తెలుసు చంచలమ్మ, నువ్వు పట్టు పడితే ఏదైనా సాధిస్తావు, నీకు త్వరలోనే చదువు మొత్తం వస్తుంది నాకు తెలుసు అనగానే ఏంటండి అలా ఉన్నారు అని చెప్పేసి అనగానే సింధూర గురించి, సింధూర జీవితం గురించి నువ్వేమనుకుంటున్నావు అనగానే ఎందుకు నీతో ఏమన్నా చెప్పిందా? అలా అని కాదు, ఏ ఆడపిల్లకైనా సౌభాగ్యం ముఖ్యం కదా, కత్తికి లేని దురద కందిపీటకెందుకని మీకెందుకండి అనగానే అలా అంటావేంటి చెంచలమ్మ అని చెప్పేసి అనగానే అలాగే మాట్లాడతాను, నా కోడలు నా నుంచి దూరం చేయడం ఎవ్వరి వల్ల కాదు అని చెప్పేసి చెంచలమ్మ అనగానే కేశవయ్య సైలెంట్ ఉండిపోతాడు. ఇంతలోపే చెంచలమ్మ బండ్లు తీయండ్రా పంచాయతీకి వెళ్ళాలి అని చెప్పేసి అనగానే అందరూ బయటికి వస్తారు. భవతి రేణుక అందరూ చూస్తుండగానే ఇదిగో సింధూరా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఈలోపే వాళ్ళ ఇంకా ఆమె ఎందుకు అసలు వదిన ఏం చేస్తుంది అని భవతి రేణుక గుసగుసలాడుతూ ఉంటారు. అమ్మ సింధూర అని పిలిచానే సింధూర వస్తుంది. ఏంటత్తమ్మా అనగానే ఈరోజు నువ్వు నాతో పాటు రచ్చబండకు రావాలి. నేనా రచ్చబండకి ఎందుకు వదిన, ఎందుకు అత్తమ్మా అనగానే భవతి ఉండి వదిన వితంతు రచ్చబండకాడికి ఎందుకు, భవతి నోరు అదుపు మాట పొదుపు, నాకు ఇసొంటి పట్టింపులు ఏం లేవు అని చెప్పేసి అనగానే ఏమండి నేను సింధూరాన్ని రచ్చబండకు తీసుకెళ్తున్నాను, నీకేమన్నా అభ్యంతరమా అని చెప్పేసి భర్తను అడుగుతూ ఉంటుంది. నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావు కదా, నాకు అభ్యంతరం ఏమీ లేదు అని చెప్పేసి అనగానే ఇక సింధూర నువ్వు నాతో పాటు రా రచ్చబండ దగ్గరికి అని చెప్పేసి అనగానే సింధూర మౌనంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే సింధూరాన్ని రచ్చబండ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే అందరికీ చెప్తుంది, ఈ రోజు నుంచి తను నా కోడలు కాదు, నా వారసురాలు. ఈ రోజు తీర్పు సింధూరే చెప్తుంది, ఏంటో మీ కష్టం చెప్పండి అనగానే అమ్మ అత్తింటి వాళ్ళు పెళ్లి కాగానే భర్త చనిపోయాడు, ఇక అత్తింటి వాళ్ళు పెళ్లి చేయొద్దు అంటున్నారు, తల్లిగారు పెళ్లి చేయాలంటున్నారు, ఈ తీర్పు ఏంటో చెప్పండి అనగానే ఈరోజు తీర్పు నా కోడలు చెప్తుంది. అమ్మ సింధూర నువ్వే చెప్పు తీర్పు అని చెప్పేసి అనగానే చూడు నీ మనసులో ఉన్న కోరికలు ఎవ్వరూ అణచివేయలేరు, అలాగే నిన్ను ఎవ్వరూ బంధించలేరు, కాబట్టి నీ అత్తింటి గారు కానీ ఇక ఇంకెవరైనా కానీ నీ మీద అధికారాలు లేవు, నీ మనసుకు నచ్చినట్టు చెయ్యి అని చెప్పగానే చంచలమ్మ అయితే చాలా కోపంగా సింధూర వైపు చూస్తూ ఉంటుంది. సింధూర నోటి వెంట ఆ మాట వినగానే చంచలమ్మ అయితే ఒక్కసారిగా గుండె పలిగినంత పని అయిపోతుంది. అలా గుడ్లు మిటికరించి ఇక సింధూర వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. మరి సింధూర మనసు ఏంటో తెలుసుకోవడానికే ఈ పంచాయతీ ఏర్పాటు చేసిందా చంచలమ్మ, లేకుంటే అసలు ఈ పంచాయతీ ద్వారా ఇక అత్తాకోడళ్ళు దూరం అవుతారా, అసలు ఏం జరగనుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.